అందరికీ నమస్కారం అండి. Bachi rao peoples blogకి స్వాగతం అండి. ఈరోజు కొత్తగా ఇది బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో పర్యావరణము, ప్రకృతి, అదేవిధంగా పర్యావరణము అంటే ఏంటి, పర్యావరణ పరిరక్షణకు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి, అదేవిధంగా పర్యావరణానికి మానవుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, పర్యావరణానికి హాని చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటి, అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షణకు మనం ఏ విధమైనటువంటి మార్గాలని అన్వేషించాలి, తద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనేది. అభివృద్ధి అనే నినాదము పేరుతో పర్యావరణానికి తన స్వార్థపూరిత చర్యల వల్ల మానవుడు పర్యావరణానికి హాని కలుగజేస్తూ ఉన్నాడు. పర్యావరణము అంటే భూమి, మనం నివసించే భూమితో పాటుగా మొక్కలు, జంతువులు, నదులు, గాలి, నీరు, భూమి అన్నీ కూడా కాలుష్యం అయిపోతూ ఉన్నాయి. మనం పరిశ్రమల ద్వారా, ఇతరత్ర కార్యక్రమాల ద్వారా జలాలను మనం వాడి ఆ హానికరమైనటువంటి ఆ వ్యర్థ జలాలన్నీ కూడా మన నదుల్లో వదిలేయడం వల్ల నదులు కాలుష్యాన్ని బారిన పడుతూ ఉన్నాయి. తద్వారా త్రాగునీరు, ఆ నీరు త్రాగడం వల్ల మళ్ళీ తిరిగి మనకే వ్యాధులు వస్తున్నాయి, జంతువులు కూడా వ్యాధులు వస్తున్నాయి. అదేవిధంగా ఆ నీరు కనుక మనం పంట పొలాలకు ఇచ్చినట్లయితే తద్వారా పండే పదార్థాలు, ఆహారాన్ని స్వీకరించడం వల్ల కూడా మనకి రోగాలు వస్తున్నాయి. అదేవిధంగా నేల కూడా అనారోగ్యం పాలవుతుంది. అదేవిధంగా మనం పరిశ్రమల నుంచి వెదజల్లేటటువంటి విష వాయువుల వల్ల అవన్నీ కూడా వాతావరణం గాలిలోకి వదిలేయడం వల్ల గాలి కాలుష్యమయ్యి దాన్ని పీల్చడం వల్ల తిరిగి మనమే రోగాల బారిన పడుతున్నాం. అంటే అభివృద్ధి నినాదంతో మనం చేసే, మానవుడు చేసేటటువంటి అనేక విధములైనటువంటి కార్యక్రమాల వల్ల పర్యావరణానికి హాని జరుగుతోంది. కాబట్టి ఈ పర్యావరణ పరిరక్షణ కొరకు ఏం చర్యలు తీసుకోవాలి అంటే మనము ప్రకృతికి, పర్యావరణానికి హాని కలిగించకుండా మొక్కలను ఎక్కువగా నాటాలి. చాలామంది చెట్లను కొట్టేస్తున్నారు, అడవులను కలప కోసమని ఇతరత్ర కార్యక్రమాల కోసం కొట్టేస్తున్నారు. అలా కొట్టేయడం వల్ల మొక్కలన్నీ కూడా నశించిపోతున్నాయి, తద్వారా అడవులు నశించిపోతున్నాయి. ఎప్పుడైతే అడవులు నశించిపోతాయో వర్షపాతం అనేది కురవదు. అదేవిధంగా అడవుల్లో నివసించే అనేక జీవజాతులు, జంతుజాతులు కూడా నివాసం లేక జనాలు ఉండేటటువంటి ప్రాంతానికి రావడం వల్ల, కొన్ని క్రూర మృగాలు కూడా ఉండడం వల్ల అవి మానవుల మీద దాడి చేయడం వల్ల మానవులకు ప్రాణాలు కూడా పోతున్నాయి. అదేవిధంగా కొన్ని సాత్విక జంతువులు కూడా ఈ క్రూర జంతువుల బారిన పడి చనిపోతూ ఉన్నాయి. అదేవిధంగా మనము చేసేటటువంటి ఒక కార్యక్రమం వల్ల అభివృద్ధి అనేది ముఖ్యమే, కానీ అభివృద్ధి పేరిట పర్యావరణానికి హాని చేయడం వల్ల ఒక 50-60 సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద మానవుడు మనుగడ సాగించడానికి కూడా ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. అంటే తాగడానికి నీరు ఉండదు, పీల్చడానికి స్వచ్ఛమైన గాలి ఉండదు, తినడానికి ఆహార ధాన్యం కూడా మనకి లభించనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అభివృద్ధి అనేది చెయ్యాలి, కానీ పర్యావరణానికి మేలు చేసేటటువంటి పరిశ్రమలను స్థాపించడం, అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తి విషయంలో కూడా మన ఇంధనంలో కూడా పర్యావరణానికి మేలు చేసేటటువంటి ఇంధనాలను వాడడం వల్ల, అదేవిధంగా వాహనాల వల్ల కూడా విపరీతమైనటువంటి కాలుష్యం వస్తుంది. ఈ కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటి వాయువులు బయటికి రావడం వల్ల ఓజోన్ పొరకి రంధ్రం ఏర్పడి తద్వారా విపరీతమైనటువంటి వేడి మనకి వేసవికాలంలో రావడం వల్ల ఆ వేడి తీవ్రతకి జంతువులే కాదు, వృక్షాలే కాదు, నీరు ఆవిరైపోవడమే కాదు, మానవులు కూడా ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి మొక్కలను బాగా పెంచడం వల్ల, ఎక్కడ వీలుంటే అక్కడ మొక్కలను మనం పెంచడం వల్ల మొక్కలు వాతావరణాన్ని ఉన్న టెంపరేచర్ కన్నా 5-6 డిగ్రీలు తగ్గిస్తాయనేది మనకి నిరూపణ అయిన విషయం. కాబట్టి మనం చెట్లను పెంచుకోవడం వల్ల మనం పర్యావరణాన్ని మేలు చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తి వీడియో చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందరికి వస్తాను. రోజుకొక నాకున్న పరిజ్ఞానం మేరకు ఒక్కొక్క సామాజిక విషయం మీద నేను ఈ టాపిక్లు చెప్తూ ఉంటాను. Thank you to all.